అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా అయితే నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏం లాభం లేదు, ఇప్పటికైనా పోయింది ఏమీ లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద ఖచ్చితంగా దృష్టి పెడితే కనుక మీకు శుభం కలుగుతుంది. జ్ఞాపకాలను ద్వారా మీరు కొన్ని విషయాలు గుర్తు తెచ్చుకుంటారు. ప్రవర్తన చాలా మొండిగా ఉంటుంది. ఈ కారణంగా మీరు ప్రజల మాటలను విస్మరిస్తారు. ఇక ఈరోజు ఆలోచన విధానంపై ఇతరుల ప్రభావం మరింత చేయటానికి అనుమతించవద్దు. ఒకరి ఆలోచన ఎల్లప్పుడూ మీకు ప్రయోజనకరంగా ఉండదు. ఆలోచనల యొక్క సానుకూలత పనులను మెరుగుపరచడానికి మొత్తం ప్రయత్నాన్ని విజయవంతం అనేది చేస్తుంది. ఆలోచించటంలో కొంత ప్రతికూలత ఉంటే మీరు దాన్ని అధిగమించడానికి ప్రయత్నించవచ్చు. ప్రసంగం మరియు కోపం యొక్క నియంత్రణ పని రంగంలో సహాయం పడుతుంది. మీరు కొత్త పథకం గురించి చాలా ఉత్సాహంగా అయితే ఉండవచ్చు. వ్యాపారాన్ని ప్రారంభించడానికి అన్ని ప్రయత్నాలు బాగా చేస్తారు. ప్రతి ఒక్కరితో కూడా మీ ప్రవర్తన చాలా మంచిగా సరళమైనదిగా ఉంచుకోండి. దానివల్ల మాత్రం మీకు లాభం చేకూరుతుంది. స్నేహితులు సహాయపడుతూ ఉంటారు. సంబంధాలు బలోపేతం చేయబడతాయి. కుటుంబంలో మంచితనం అనేది ఉంటుంది. పాజిటివిటీ యొక్క ప్రయోజనాన్ని పొందుతారు. ఒప్పందాలకు ప్రాధాన్యత ఇస్తారు. లక్ష్యంపై దృష్టిని పెంచుతారు. చర్చల్లో సౌకర్యవంతంగా ఉంటారు. నాయకత్వానికి బలం చేకూరుతుంది. భూమి భవనము కేసులలో సక్రియం అనేది ఉంటుంది. అనుభవాల ద్వారా సలహాల ద్వారా ముందుకు సాగగలుగుతారు. వనరులకు ప్రాధాన్యత ఉంటుంది. దినచర్యను అలంకరిస్తారు. అవగాహనతో పనులు కొనసాగిస్తారు. ఇరుకైన తత్వం వల్ల తొలగించాలి. వివాదం మానుకోండి. ప్రారంభం ఒక సరళతను కాపాడుతుంది. ఆర్థిక విషయాల స్పష్టత పెరుగుతుంది. కెరీర్ వ్యాపారం ఈ రోజు రద్దు చేయబడుతుంది. ఈ రోజు దీర్ఘకాలిక ప్రణాళికలను వేగవంతంగా చేస్తారు. విశ్వాసం పెరిగిపోతుంది. వివిధ విషయాలు అనుకూలంగా ఉంచండి. కెరీర్ వ్యాపారం బాగుంటుంది. అనుకూలత శాతం పెరుగుతుంది. సమయం మెరుగుదలపై ఉంటుంది. మీకు పెద్దల నుండి మద్దతు లభిస్తుంది. ఈ రాశి వారు వివిధ ప్రయత్నాలు పెరుగుతూనే ఉంటాయి. సులభంగా మాట్లాడతారు. విశ్వాసం బలంగా మారిపోతుంది. పోస్ట్ ఎఫెక్ట్స్ పెరుగుతాయి. అందరూ సహకరిస్తారు. కెరీర్ వ్యాపారంలో వేగం పుంజుకుంటుంది. సామర్థ్యంతో పనులు చేస్తారు. అడ్డంకులు అధిగమించబడతాయి. బడ్జెట్ ఖర్చు చేసి మీరు బడ్జెట్ గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. ఖర్చుకు బడ్జెట్కు తగ్గ ఖర్చులు చేయడం కూడా ప్రారంభిస్తారు. కళా నైపుణ్యాలు కూడా పెరుగుతాయి. మరియు కెరీర్ వ్యాపారం మెరుగ్గా ఉంటుంది. సంబంధాన్ని బలోపేతం చేస్తారు. వృత్తి నైపుణ్యాన్ని కొనసాగిస్తారు. స్నేహితులు సహకరిస్తారు. నిర్లక్ష్యాన్ని నివారించడం వల్ల మీకు మెరుగైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి చింతిస్తూ ఉంటారు. మరి చిన్నపిల్లల ఆరోగ్యంలో జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. వైరల్ ఫీవర్ వంటి సమస్యలు ఎక్కువగా వేధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య నలభై ఎనిమిది. లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఇక ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.